Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి vlog వచ్చేసి ఫుల్ cleaningvlog అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ సంక్రాంతి ఫెస్టివల్ అయితే వచ్చేసింది కదా, అందరూ కూడా బిజీగా ఉండుంటారు. ఇలాగా హౌస్ క్లీనింగ్ అని, లేదంటే ఇంకా సామాన్లు వాషింగ్, ఇంకా దుప్పట్లు వాష్ చేసుకోవడం, ఇలాగ వివిధ రకాల పనుల్లో అందరూ కూడా బిజీ అయిపోయి ఉంటారు. సో మేము కూడా అలానే కొంచెం బిజీగానే ఉన్నాం అనమాట. సో ఇంక ఇవాళ అయితే ఇదిగోండి మా రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. అసలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను నిజంగా, సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నాను. క్లీనింగ్ అనుకుంటారేమో, క్లీనింగ్కి కాదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా అందుకని చెప్పేసి ఎదురు చూస్తున్నాను అనమాట. అంటే దసరా అప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతికి మధ్యలో 1-2 రోజులు వెళ్ళొచ్చు. కానీ నాకు 1-2 రోజులు వెళ్తే అసలు వెళ్ళినట్లే ఉండదు, అక్కడ నుంచి రాబుద్ది కాదనమాట. ఇంకా ఉండడానికేమో వాస్విక్ స్కూల్ ఉంది, వాస్విక్ స్కూల్ పోతుంది కదా. సో అందుకని చెప్పేసేసి అంటే ఇలాంటి పండుగలు అయితే కొంచెం ఎక్కువగా ఒక 10 days అలా హాలిడేస్ వస్తాయి కాబట్టి ఇక సంక్రాంతి పండగ కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. సో ఫైనల్లీ సంక్రాంతి పండుగ అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడమేనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇల్లు క్లీన్ చేస్తున్నాను. నేను ఉండకపోయినా సరే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాం కదా, ఇంకా పండగలకి ఇల్లు క్లీన్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. సో ఇంకా అలాగా ఫస్ట్ అయితే ఇక్కడ రూమ్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అంటే మా రూమ్ ఒక్కటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా చాలా తక్కువ టైమేనండి. ఎందుకంటే మా రూమ్లో ఎందుకు ఇంత డస్ట్ ఉంటుందో తెలియదు కానీ చాలా చాలా డస్ట్ ఉంటుంది అనమాట. మా ఇల్లు కొంచెం లోపలికి ఉన్నా కూడా మా రూమ్లోనే మెయిన్లీ చాలా డస్ట్ అయితే ఉంటుంది. ఇంకా అంటే అన్నిటితో కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట మా రూమ్లో, ఎందుకో తెలియదు, టైం కూడా ఎక్కువ పడుతుంది. సో అందుకని నేనే క్లీన్ చేసేస్తాను అనమాట. రిమైనింగ్ రూమ్స్ అన్నీ కూడా అత్తయ్య మామయ్య ఇద్దరు కలిసి నైట్ టైం క్లీన్ చేస్తున్నారు. అంటే డే టైం ఆఫీస్లకు వెళ్తూ ఉంటారు కదా, అవ్వట్లేదు. అందులోనూ మా షణ్విక్ కూడా అసలు క్లీన్ చేయనివ్వడు, అంటే వాళ్ళు ఉంటే అసలు పడుకోడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నైట్ టైం అయితే కొంచెం పిల్లలు ఇబ్బంది పెట్టుకోకుండా ఫాస్ట్గా అయిపోద్ది కదా, సో అందుకని ఇంకా నైట్ టైం కలిసి క్లీన్ చేస్తున్నారు అనమాట. మా రూమ్ మాత్రం నేనే క్లీన్ చేస్తున్నాను. ఎందుకులే వాళ్ళతో క్లీన్ చేయించడం, పెద్దోళ్ళు అయిపోయారు కదండి. సో అందుకని మా రూమ్ టైం ఎక్కువ పడుతుందిలే, పైకి ఎక్కాలి అవన్నీ కూడా దించాలి అని చెప్పేసి నేనే క్లీన్ చేస్తున్నాను అనమాట. పని చేసి చేయకుండా ఇదిగోండి మధ్య మధ్యలో మళ్ళీ ఆడుకోవడము. అంటే అది బబుల్స్ది తిరుపతి వెళ్ళాం కదా మొన్న, అక్కడ వాస్విక్ గడు గోల్ చేస్తే తీసుకున్నాం అనమాట. 2 తీసుకుంటే ఒకటేమో అసలు వాటర్ అన్నీ కూడా పోగొట్టేశారు, ఆడుకోకుండా వాటర్ పోగొడుతున్నారు అనమాట. సర్లే అని చెప్పేసి ఒకటి దాచి పైన పెట్టాను అనమాట. సో ఇంకా అది కనిపిస్తే మళ్ళీ దాంతో కాసేపు ఆటలు. సో మా షన్నుగాడు పడుకున్నాడు యాక్చువల్గా. పడుకున్న తర్వాత నేనైతే స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్ ఇదంతా కూడా. అసలు ఆ పైన అయితే ఎంత డస్ట్ ఉందోనండి. వరలక్ష్మి వ్రతానికి క్లీన్ చేశాను, ఆ వ్లాగ్ కూడా షేర్ చేశాను మీతో. అండ్ మళ్ళీ ఇప్పుడేనమాట క్లీన్ చేయడము. కింద బట్టలు ఇవన్నీ అంటారా, ఇవన్నీ ఫ్రీక్వెంట్గా అంటే క్లీన్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటూనే ఉంటాను. కానీ బట్ పైన అంటే అవి కొంచెం బరువులు ఉంటాయి కదండి, చిటికి మాటికి అక్కడ క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమవుతుంది. సో ఎప్పుడన్నా పండగలకు మాత్రమే ఇలాగా సంక్రాంతికి, దసరాకి, వరలక్ష్మి వ్రతానికి, ఇంకా మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి ఇలాగే క్లీన్ చేస్తూ ఉంటాం అంతే. ఫ్రీక్వెంట్గా అయితే ఏం క్లీన్ చేయము. సో అది ప్రతి గోతము కూడా దించి దానికి ఉన్న డస్ట్ మొత్తాన్ని దులిపి మళ్ళీ అక్కడ పైన మొత్తం కూడా ఊడ్చేసేసి ఇంకా వాటిని అయితే పెట్టేశాను అనమాట. అసలు కొన్ని అయితే వెయిట్ కూడా ఉన్నాయి, అంటే ఒక రెండు గామాల కొంచెం వెయిట్గా ఉన్నాయి, ఒకదాన్ని దించగలిగాను కానీ ఇంకొక దాన్ని దించలేకపోయాను అనమాట. సో అవన్నీ కూడా మా మ్యారేజ్ గిఫ్ట్స్ అండి. ఆ డైనింగ్ సెట్స్ అని, ఇంకా ఫోటో ఫ్రేమ్స్ మనకి లైటింగ్స్లో ఉంటూ ఉంటాయి కదా ఫోటో ఫ్రేమ్స్, అలాగే దేవుని బొమ్మలని ఇవే ఉన్నాయన్నమాట. సో ఇవి మాకు నెయిల్స్ లేవన్నమాట తగిలించుకోవడానికి. సో అందుకని చెప్పేసి ఇంకా గోతాల్లో పెట్టేసేసాము. ఆ డైనింగ్ టేబుల్ కూడా లేదు కదా మాకు అరేంజ్ చేసుకోవడానికి. సో అందుకని డైనింగ్ టేబుల్ సెట్సే ఉన్నాయండి, అంటే డైనింగ్ సెట్సే ఉన్నాయన్నమాట, ఒక మూడో నాలుగో. సో మాకు ఎటు డైనింగ్ టేబుల్ కూడా లేదులే, అది తీసుకున్నప్పుడు చూద్దాంలే అన్నట్లు ఇంకా అన్నిటిని కూడా అలా గోతాల్లో వేసేసి పైన పెట్టేసుకున్నాం అనమాట. అలా అయితే కొంచెం డస్ట్ లాంటిది పట్టుకోకుండా ఉంటుంది కదా, సో అందుకని ఇంకా అలాగా పైన పెట్టేసామన్నమాట. సో ఇంకా అలా పైనంతా క్లీన్ చేసేసి ఇంకా ఇదిగోండి ఇవి వచ్చేసరికి బుక్స్. అసలు ఎన్ని బుక్స్ ఉన్నాయంటే ఇవి వచ్చేసి నోవెల్ బుక్స్ అనమాట. ఇవి 3 mistakes of my life, rich dad poor dad, ఇంకా ఏయో ఉంటాయి కదా, సో అవన్నీ ఉన్నాయి. అలాగే ఇంకా గ్రూప్ 2 బుక్స్, ఇవన్నీ కాలేజ్ టైంలో చదువుకుంటాం కదా ఆ బుక్స్ అనమాట. అసలు ఎన్ని ఉన్నాయంటే ఆ బుక్స్ కూడా ప్రతి ఒక్క దాన్ని తీసి వాటికున్న బూజంతా దులిపి అందులో అసలు పనికిరానివంటూ ఏం లేవన్నమాట. బుక్స్ అంటే ఇంకెప్పుడొకప్పుడు మనకు కాకపోయినా వేరే వాళ్ళకన్నా యూజ్ అవుతాయి కదా, సో అందుకని వాటిని అయితే అలానే పెట్టేస్తున్నాను అనమాట. పనికిరానివంటూ ఏం లేవు. మా హస్బెండ్ ఎన్నిసార్లు అడిగాను అందులో పనికిరానివి ఏమన్నా ఉంటే తీయి తీయి అని చెప్పేసేసి, అన్నీ పనికొచ్చాయి అని చెప్పేసేసి ఇంకా వాటిని అయితే అసలు పడేయనివ్వట్లేదు అనమాట. అంటే ఉల్లిపాయలు ఒలక అలా వేస్తాం కదా, సో అలా కూడా వేయనివ్వట్లేదు అనమాట. ఎవరికన్నా యూజ్ అవుతాయి ఇద్దామని చెప్పేసి అలానే ఉంచుతున్నారు కానీ బట్ ఎవరికి ఇవ్వట్లేదు. సర్లే ఇవి రేపు ఫ్యూచర్లో మాకన్నా యూజ్ అవుతాయిలే అని చెప్పేసి ఇంకా అలానే పెట్టేశాను అనమాట. అసలు అవి నేను రాకముందు నుంచే ఉన్నాయి, అంటే మాకు మ్యారేజ్ అవ్వకముందు నుంచి కూడా అలానే ఉన్నాయన్నమాట. కాకపోతే అప్పుడు కింద షెల్ఫ్స్లో ఉండేవి, నేను వచ్చిన తర్వాత ఏంటంటే ప్లేస్ సరిపోవట్లేదు అని చెప్పేసి వాటిల్ని పైన పెట్టేస్తున్నాను అనమాట. సో అది ఇంకా పైన అయితే వాటికి ఉన్న బూజు అదంతా కూడా దులిపేసేసి పైన పెట్టేశానండి. ఇంకా అది వచ్చేసి చెక్క బొమ్మ అండి. అసలు ఆ చెక్క బొమ్మ ఎప్పటిదోనమాట, ఇప్పటిదైతే అస్సలు కాదు, అసలు ఎప్పటిదో అది మా అత్తయ్య కూడా రాకముందుదే అనుకుంటా. ఎప్పటి నుంచి ఇలా తరతరాల నుంచి వస్తున్నవి మా ఇంట్లో చాలా ఉన్నాయండి. సో అందులో ఇది కూడా ఒకటనమాట. ఒక చెయ్యి విరిగిపోయింది ఆ బొమ్మకి. ఇంకా ఆ బొమ్మ మా పిల్లలకి ఇస్తే ఏ ముక్కకు ఆ ముక్క విరగొడతారని చెప్పేసేసి ఇంకా అలాగన్నీ కూడా గుర్తుగా ఉంటాయి కదండి వెనకటివంటే.
ఎప్పుడో గుర్తుగా ఉంటాయి కదా, సో అందుకని వెనకటివి ఏమన్నా ఉంటే మా పిల్లలకి అసలు కంటికి కనరానివ్వమన్నమాట, అలాగ పైన పెట్టేస్తూ ఉంటాము. సో అది ఇంకా ఇదిగోండి ఫ్యాను, అలాగే ఏసీ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా deepcleaning. ఈ ఏసీ అంటారా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాము. ఆ ఫిల్టర్స్ కానీ అవన్నీ కూడా వాటర్తో వాష్ చేసేసి పెట్టేస్తూ ఉంటాము. ఏసీ అండి అసలు ఎంత ఉంటుందంటే నిజంగా లోపల చాలా ఉంటుంది అనమాట బూజు. అందులోనే ఇప్పుడు వాడట్లేదు కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే వింటర్ కదా వాడం కదా, నార్మల్గా ఫ్యాన్స్ వేసుకోవడానికి వణుకు పుడుతుంది, ఇంకా ఏసీలు ఎక్కడేస్తాను చెప్పండి. సో వాడం కాబట్టి లోపల చాలా ఎక్కువ ఉంటుంది అనమాట డస్ట్. అంటే వాడుతూ ఉన్నాం అనుకోండి, ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఉంటాం కాబట్టి అంత డస్ట్ అయితే వెళ్ళదు. వాడకపోవడం వల్ల లోపల చాలా డస్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ డస్ట్ మొత్తాన్ని కూడా ఒక బ్రష్తో, అలాగే ఇదిగోండి ఆ ఫిల్టర్స్ అయితే కనుక ఆ ఫిల్టర్స్ని ఫ్రీక్వెంట్గా వాడినప్పుడు వాటర్తో వాష్ చేసుకోవాలి. ఆ ఫిల్టర్స్లో కూడా చాలా చాలా బూజు ఉంటుంది. సో ఆ ఫిల్టర్స్ని అయితే నేను ఆల్రెడీ మేము వాష్ చేసి పెట్టినవే అయితే తడి క్లాత్తో ఒకసారి తుడిచి పెడుతున్నాను అనమాట. అలాగే ఆ ఏసీని కూడా ఒకసారి ఆ తడి క్లాత్తోనే బాగా తుడిచేసేసి, లోపల నిజంగా చాలా చాలా డస్ట్ ఉంటుందండి. ఒక బ్రష్తో మొత్తం అంతా కూడా మనం క్లీన్ చేస్తే చాలా డస్ట్ ఉంటుంది అనమాట. అంటే మనకు అక్కడ కొంచెం సువ్వలు సువ్వలుగా ఉంటుంది కదా, సో దానికి చాలా బూజు అయితే అతుక్కుపోయి ఉంటుందండి. సో ఒక బ్రష్తో అది మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. మాకైతే అంత లేదులేండి అక్క, మళ్ళీ నువ్వు బ్రష్తో క్లీన్ చేయలేదు కదా అంటారు. అంత లేదు, ఎందుకంటే మేము ఏసీని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాము. మేము మర్చిపోయినా సరే మామయ్య అయినా ఆ ఫిల్టర్స్ అవన్నీ కూడా తీసేసి బాగా దులిపేస్తారనమాట బూజు. సో మా దానికైతే అంత లేదు. సో ఇంకా ఆ తర్వాత అయితే ఇదిగోండి ఫ్యాన్కున్న ఆ డస్ట్ మొత్తం కూడా దులిపేసేసి చీపురుతో తర్వాత ఒక తడి క్లాత్తో తుడిచేస్తున్నాను అనమాట. ఫ్యాన్కు కూడా ఎంత ఉంటుందంటే ఫ్యాన్కు పట్టిన డస్ట్ అయితే మన కంటికి చాలా బాగా కనిపిస్తుంది. సో దాన్ని కూడా దులిపేసేసి చక్కగా ఒక తడి క్లాత్తో తుడిచేసేసాను అనమాట. సో అది అసలు ఏ కార్నర్ కూడా వదలలేదు, కార్నర్ టు కార్నర్ మొత్తం అంతా దులిపేసేసాను అనమాట. అసలు నిజంగా చాలా టైం పట్టిందండి నాకు మా రూమ్కి. నియర్లీ 3 to 4 hours పట్టిందనమాట. 1కో ఏమో స్టార్ట్ చేసినట్లు ఉన్నాను ఆఫ్టర్నూన్. మా షన్నుగాడు అప్పుడే పడుకున్నాడు అనమాట. అప్పటి వరకు మామయ్య ఉన్నారు. సో మామయ్య ఉండడం వల్ల పడుకోలేదన్నమాట వాడు. ఇక అప్పుడే పడుకుంటే ఇక వాడు పడుకున్న వెంటనే స్టార్ట్ చేసేసాను. తినను కూడా తినలేదండి, మళ్ళీ తింటే బద్ధకం వస్తుంది, నిద్ర వస్తుంది అని చెప్పేసేసి తినను కూడా తినకుండానే స్టార్ట్ చేశాను అనమాట. మధ్యలోనే లేచాడు మా షన్నుగాడు. సో వాడు లేవడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ అలా బ్రేక్ తీసుకున్నాను, అంటే వాడికి ఫుడ్ పెట్టాలి కదా, సో వాడితో పాటు అప్పుడు తిన్నాను అనమాట నేను కూడా. సో అలాగా ఒక హాఫ్ అన్ అవర్ ఏమో బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. నియర్లీ 3.5 to 4 hours అయితే ఖచ్చితంగా పట్టిందండి మొత్తం అంతా కూడా దులిపేసేసరికి. అంటే ఒక్కదాన్నే కదా, ఎవరిదైనా హెల్ప్ ఉంటే అట్లీస్ట్ ఒక 2 అవర్స్లో అయినా అయిపోవచ్చు.
బట్ ఒక్కదాన్నే కాబట్టి నియర్లీ 4 అవర్స్ అయితే పట్టింది. అందులోనూ మళ్ళీ మా షన్నుగాడు ఒకడు ఉన్నాడు. సో వాడి వల్ల చాలా టైం పట్టింది అనమాట. ఇంకా షెల్ఫ్స్ అండి, ఒకసారి తడి క్లాత్తో తుడిచేసేసి ఇంకా కార్నర్స్లో ఉంటూ ఉంటుంది. సో నా దగ్గర చిన్న బ్రష్ లేదని చెప్పేసేసి ఆ బెలూన్స్ ఊదుకునే పంపు ఉంటుంది కదా, అంటే ఆ ఎయిర్ బ్లోర్ ఉంటుంది కదా, సో దాంతో ఎయిర్ బ్లో చేస్తుంటే చాలా చక్కగా పోతుందండి. ఇది నేను లాస్ట్ టైం అప్పుడు క్లీన్ చేసినప్పుడు కూడా ఈ చిన్న టిప్ అయితే షేర్ చేశాను. నిజంగా చిన్న చిన్న హోల్స్ లాంటివి ఉంటూ ఉంటాయి అన్నమాట మనకి పైన షెల్ఫ్స్లో, ఆ హోల్స్లో బూజు ఉంటూ ఉంటుంది. సో ఆ బూజుకి ఈ ఎయిర్ బ్లోవర్తో బ్లో చేస్తుంటే చాలా చక్కగా పోతుంది. సో ఇప్పుడు కూడా నేను అదే యూజ్ చేస్తున్నాను అనమాట. సో అదే ఇంకా ఇవన్నీ వచ్చేసరికి రిపోర్ట్స్ అండి, అంటే స్కాన్స్ అవన్నీ అనమాట. మా పిల్లలు పుట్టినప్పుడు టిఫా స్కాన్స్ ఇవన్నీ ఉంటాయి కదా అప్పుడు. సో అవన్నీ కూడా పడేయకుండా చక్కగా అవన్నీ కూడా నేను దాచుకున్నాను అనమాట. అవి ఎంతైనా ఒక మెమరీస్ కదా. సో అందుకని చెప్పేసి వాటన్నిటిని పడేయకుండా మా షన్నుగాడు పుట్టినప్పుడు, మా వాస్విక్ గాడు పుట్టినప్పుడు టిఫా స్కాన్ చేస్తారు కదా మనకి స్కాన్ తీసినప్పుడు, ఇంకా కొన్ని కొన్ని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి ఓపీ కార్డ్స్ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా దాచుకొని పెట్టుకున్నాను అనమాట, ఎప్పటికన్నా కొంచెం గుర్తుగా ఉంటాయిలే అని చెప్పేసి. సో ఇంకా అవన్నీ సర్దేసి పెట్టేశాను. ఇంకా ఇవి వచ్చేసి మా మ్యారేజ్ ఆల్బమ్స్ అనమాట. గ్రీన్ వచ్చేసి మావి, కిందవి బ్లూ వచ్చేసి మా బావగారు వాళ్ళవి అనమాట. ఇంకా ఈ స్టోరేజ్ బ్యాగ్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. అంటే మాకు ఈ కబోర్డ్స్ లాంటివి ఏం లేవు, ఊరికే కర్టన్స్ వేసినా కూడా ఆ దుమ్ము ఆ బూజు అనేది వస్తూ ఉంటుంది. సర్లే ఏమన్నా కొత్తవి తీసుకున్నప్పుడు పెట్టుకోవచ్చులే అన్నట్లు అవి తీసుకున్నాను అనమాట. 6 వచ్చాయి అప్పుడు, కాస్ట్ అయితే నాకు అంత గుర్తులేదులేండి. సో ఇంకా ఈ ఫోటో వచ్చేసి అది మా వాస్విక్ గాడి అన్నప్రాసన రోజు పిక్ అండి. అయితే చూస్తున్నారు కదా అప్పుడు ఎంత లావు ఉన్నాను నేను, అప్పటికి ఇప్పటికి చూడండి ఎంత డిఫరెన్స్. అప్పుడు బొగ్గలు గిగ్గలు వచ్చి అసలు ఎలా ఉండేదాన్ని అంటే నిజంగా చాలా లావు ఉండేదాన్ని. ఇప్పుడు కంప్లీట్గా నేను మ్యారేజ్ అప్పుడు ఎలా ఉన్నానో అలా వచ్చేసాను అనమాట. సో అయితే మా హస్బెండ్ నా బర్త్డేకి గిఫ్ట్ చేశారనమాట. అంటే మ్యారేజ్ అయిన తర్వాత అది నా సెకండ్ బర్త్డేకి వాస్విక్ అన్నప్రాసన రోజు పిక్. అలా అది వచ్చేసి మార్బుల్ అనమాట. మార్బుల్ మీద ఫోటో వేయించి కొంచెం హార్ట్ షేప్ వచ్చేలాగా చేయించి ఇచ్చారనమాట. తర్వాత పాపం మా హస్బెండ్ తిట్టాను, ఈ ఫోటో తప్ప నీకు వేరేది ఏం దొరకలేదా అని చెప్పేసి. అంటే కొంచెం లావుగా ఉన్నాను, బొగ్గలు గిగ్గలా ఉన్నాయి కదా, నాకు నేనే నచ్చలేదు. కానీ తర్వాత మళ్ళీ పర్లేదులే మదర్హుడ్ కదా, మదర్హుడ్లో నాకు ఇదొక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట. సో అది ఆ ఫోటో విషయానికి వస్తే. సో ఇంకా అక్కడ అన్నీ కూడా అంటే ఆ షెల్ఫ్స్ పై రెండువి క్లీన్ చేసేసానండి. బట్టలు ఇంకా అవన్నీ ఏం క్లీన్ చేయలే, అంటే ఫోల్డ్ చేయలేదన్నమాట, అవన్నీ తర్వాత చేయాలి. సో ఫస్ట్ అయితే ఈ విండోస్, అలాగే స్విచ్ బోర్డ్ కూడా నీళ్ళు చల్లడం అలా ఏం చేయకండి, కరెంట్ కదా. సో అందుకని ఊరికే ఒక తడి క్లాత్తో కొంచెం అదంతా క్లీన్ చేసుకుంటే మనకి కొత్తదిలాగా ఉంటాయి. ఇంకా తర్వాత విండోస్, ఇంకా విండో కర్టన్స్ అవన్నీ కూడా నెక్స్ట్ డే వేయాలన్నమాట వాషింగ్ మెషిన్లో. ఫస్ట్ ఇల్లు ఇదంతా క్లీన్ చేస్తే ఇంకా దుప్పట్లు అవన్నీ కూడా తర్వాత వేసుకోవచ్చులే అన్నట్లు ఫస్ట్ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఫైనల్గా మొత్తం క్లీన్ చేయడం అయిపోయింది. ఇంకా బట్టలు ఫోల్డ్ చేయడం మాత్రమే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత డస్ట్ వచ్చిందో, అసలు ఆ తుట్టెలు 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 వచ్చిందనమాట బూజు మాత్రం. అంత బూజు ఎక్కడి నుంచి వస్తుందో ఏమో తెలియదు కానీ బూజు అయితే అదిగోండి కవర్ అయ్యింది, ఇంకా పక్కన ఉందన్నమాట కొంచెము. సో ఫైనల్గా అలాగా బూజు దులపడం అయితే అయిపోయిందండి. సో ఇంకా తర్వాత నావి మా హస్బెండ్వి బట్టలు ఫోల్డ్ చేసేసి పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అయితే కొంచెం గ్రేడింగ్ జరుగుతుంది అనమాట. అంటే రేపు సంక్రాంతికి ఊరు వెళ్తున్నాను కదండి. సో అమ్మని అక్కడ ఎవరో అడిగారంట, అంటే లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అడిగారంట అక్క చిన్నపిల్లలవి బట్టలు ఏమైనా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. సో ఇంకెటు నేను రేపు సంక్రాంతికి వెళ్తున్నాను కదా, అమ్మ నాకు చెప్పింది అనమాట, అబ్బాయి వాళ్ళవి ఏమన్నా ఉంటే తీసుకురా అని చెప్పేసి చెప్పింది. సో ఇంకా అలాగా మా పిల్లలవి ఉంటాయి కదా ఏ ఒకటి, అంటే చినిగిపోయినవి అలాంటివి అయితే కాదు, కొంచెం మంచి కండిషన్లో ఉన్నవి ఉంటాయి కదండి, పట్టనవి లేదంటే 1-2 సార్లు వేసుకున్నాక సరిపోనివి ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటివన్నీ కూడా తీసేసి పక్కన పెడుతున్నాను. ఇంకా కొన్నేమో అసలు పనికిరానివి తీసి ఇంకో పక్కన పెడుతున్నాను అనమాట. సో ఫైనల్గా కొంచెమే వచ్చాయి ఇందులోంచి, ఇంకా పైన బ్యాగ్స్లో చాలా ఉన్నాయి మా పిల్లలవి. సో అవి రేపు ఊరు వెళ్ళేటప్పుడు సర్దుదాంలే అని చెప్పేసేసి ఇక్కడ ఉన్న వాటిలోంచి కొన్ని తీసాను అనమాట. ఒక 2-3 ప్యాంట్స్ ఏమో వచ్చాయి, ఒక షర్ట్ వచ్చింది అంతే. సో ఆ పక్కన వచ్చేసి ఇవన్నీ పనికిరానివి అనమాట. మా వాస్విక్ గాడివి జీన్స్ ప్యాంట్ జిప్స్ ఫెయిల్ అయినవి, బాగా మురికి పట్టినవి అలాంటివన్నీ పక్కన పెట్టేశాను అనమాట. సో అదండి ఫైనల్గా మొత్తం ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా మాపింగ్ ఒక్కటి పెట్టాలి ఆ టైంలో అంతే. సో ఇది కొంచెం చూస్తున్నారు కదా, చక్కగా ఇట్లా క్లీన్ చేసుకొని ఉంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే రూమ్లోకి ఎంటర్ అవ్వగానే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అసలు కొన్ని కొన్ని సార్లు అయితే అసలు ఏ వస్తువు కదిలించకుండా అలానే ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ కదిలించకుండా మన పనులు ఎలా అవుతాయి చెప్పండి. కానీ ఇల్లు క్లీనింగ్ విషయంలో మాత్రం చిన్నిల్లు అయితేనే చాలా బెటర్ అండి. కొన్ని కొన్నిసార్లు నాకే ఎవరైనా వస్తే ఇంటికి ఈ చిన్నిల్లు ప్లేస్ సరిపోవట్లేదు అనిపిస్తుంది, కానీ క్లీనింగ్కి మాత్రం అబ్బా చిన్నిల్లు అయితేనే చాలా ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది అనమాట. కానీ కొంచెం టైం ఎక్కువే పట్టిందిలేండి. సో ఇంకా ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి సామాన్లు తోమాలన్నమాట. ఇత్తడి అలాగే రాగి ఇంకా స్టీల్ సామాన్లు ఇవి ఎప్పటివోనండి, ఇప్పటివైతే కాదు. ఇందాక చూస్తున్నారు కదా ఎంత డల్గా ఉన్నాయో, అండ్ ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత షైనీగా ఉన్నాయో. వాష్ చేయడం అయితే అయిపోయింది, అత్తయ్య వాష్ చేశారనమాట. ఈ పెద్ద పెద్దవి ఈ సామాన్లు అయితే అత్తయ్య వాష్ చేస్తారు, నేనైతే తుడుస్తాను అనమాట. అంటే తుడుచుకుంటాం కదా తర్వాత వాష్ చేసిన తర్వాత. సో ఇంకా అలాగా అత్తయ్య వాష్ చేస్తూ ఉంటే నేనైతే తుడిచి ఇదిగోండి ఇలా పెట్టేశాను. సో చూస్తున్నారు కదా ఎంత షైనీగా ఉన్నాయో. ఈ మెరుపుకి కారణం ఏంటి అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. సో ఇదిగోండి ఇది వచ్చేసి పితాంబరి, మనకి ఏ షాప్స్లో అయినా అవైలబుల్గానే ఉంటుందండి. సో ఇది జస్ట్ మనం అలా వాష్ చేస్తే చాలు, నిజంగా ఎంత షైనీగా ఉంటాయంటే అంత షైనీగా ఉంటాయి. వేరే ఏమి యూజ్ చేయాల్సిన పని కూడా లేదండి. జస్ట్ చేత్తో అయితే చేత్తో, లేదంటే నేనైతే అదిగోండి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. స్టీల్ స్క్రబ్ అయితే అసలు యూజ్ చేయకూడదు, ఊరికే గీతలు పడిపోతాయి అన్నమాట. సో ఇలాగా చేత్తో కానీ లేదంటే గ్లౌస్తో కానీ, లేదంటే ఇదిగోండి నేనైతే ఈ స్క్రబ్ తీసుకున్నాను, ఈ స్క్రబ్తో కానీ నిజంగా ఊరికే అలాగ బాగా స్ట్రెస్ పెట్టాల్సిన పని కూడా లేదనమాట. ఊరికే నార్మల్గా మనం బౌల్స్ రోజు డైలీ ఎలా వాష్ చేస్తామో, అంటే రోజు ఎలా క్లీన్ చేస్తామో అలా వాష్ చేస్తే చాలన్నమాట. చాలా క్విక్ అండ్ ఈజీగా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, చాలా షైనీగా తలతల మెరిసిపోతాయి అన్నమాట. వేరేదేమీ యూజ్ చేయాల్సిన పని కూడా లేదండి. పితాంబరి అని ఇది 150 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. అది వచ్చేసి మనకి బయట 45 రూపీస్ ఆ 150 గ్రామ్స్ ఏ షాప్స్లో అయినా అవైలబుల్గానే ఉంటుంది. దీంతో మనం కాపర్వి అలాగే బ్రాస్వే కాదండి, మనం ఏ మెటల్ అయినా కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఐరన్వి కానీ, స్టీల్వి కానీ, సిల్వర్వి, అల్యూమినియంవి ఇలాంటివి ఏమైనా వాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ చెంబు చూస్తున్నారు కదా ఎలా నల్లగా ఉందో. సో ఈ పితాంబరి, నేను ఈ పితాంబరి తప్ప ఏమి యూజ్ చేయట్లేదు. అలాగే పక్కన బ్రష్ పెట్టుకున్నాను. ఏదన్నా ఈ చెంబుకి మనకేంటంటే పట్టుకునే దగ్గర కొంచెం నల్లగా ఉంటుంది అనమాట, మట్టిలాగా. సో అక్కడ యూజ్ చేయడానికి అన్నట్లు ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా యూజ్ చేయడానికి అన్నట్లు నేను ఈ బ్రష్ అయితే పెట్టుకున్నాను. నార్మల్గా చేత్తో వాష్ చేసుకోవచ్చు, లేదంటే ఆ గ్రీన్ స్క్రబ్తో కానీ గ్లౌస్తో కానీ ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. మరి డైరెక్ట్గా చేత్తో అంటే వాష్ చేయలేం కాబట్టి గ్లౌజ్ కానీ అలాగే స్క్రబ్ అయితే కొంచెం బెటర్ అనమాట. సో ఈ చెంబు చూస్తున్నారు కదా ఎంత నల్లగా ఉందో. సో అది కూడా మనకి తలతల మెరిసిపోద్ది అనమాట ఈ పితాంబరితో. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందిలేండి. సో మేమైతే ఆల్మోస్ట్ ఎప్పటి నుంచో ఈ పితాంబరియే యూజ్ చేస్తాము, వేరేదేమి యూజ్ చేయమన్నమాట. ఏ పండగ వచ్చినా సరే ఈ పితాంబరియే యూజ్ చేస్తామన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎప్పుడైనా ఇలాగ పండగలప్పుడే కదా వాష్ చేసుకునేది, రెగ్యులర్గా వాష్ చేసుకోవాలంటే చేసుకోలేం కదా. సో పండగలకే కాబట్టి ఈ పితాంబరితో వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి బాగా షైనీగా అనిపిస్తాయి అనమాట, తలతల మెరుస్తూ ఉంటాయి. సో ఇంకా మనం పితాంబరి అప్లై చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. అంటే ఇంకా అన్నీ చాలా ఉంటాయి కదా మనకి, అవన్నీ కూడా వాష్ చేసుకునే లోపు ఇంకా బాగా పట్టి మనకి ఆ షైనింగ్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో అది ఇంకా ఇదిగో నేనైతే ఇలానే అన్నీ కూడా వాష్ చేసుకున్నాను. యాక్చువల్గా మా అత్తయ్య వాష్ చేస్తారు, నేను మీకు చూపించడం కోసం మాత్రమే ఈ కొన్ని సామాన్లు వాష్ చేసి చూపిస్తున్నాను అనమాట. దీని రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంకా వాష్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ అయితే తుడుచుకోవాలి, లేదంటే ఆ వాటర్ మరకలు అలానే ఉండిపోయి మనకి మరకలు మరకలుగా కనిపిస్తాయి. సో ఇంకా ఇదిగోండి నేనైతే ఇలానే అన్నిటిని కూడా వాష్ చేసేసాను అనమాట. సో అదండి మా ఇత్తడి రాగి సామాను తలతల మెరవడానికి గల కారణం అయితే పితాంబరి అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయింది, యాజ్ యూజువల్గా స్నాక్ టైం అయిపోయింది. సో మా వాడి కోసమని స్నాక్ ఇదిగోండి బెల్లం స్వీట్ పొటాటో అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మొన్న షేర్ చేశాను కదా, కొంచెం నెయ్యి వేసేసి ఆ స్వీట్ పొటాటో వేసిన తర్వాత అవి కొంచెం స్టీమ్ అయిన తర్వాత బెల్లము అలాగే సాల్ట్ వేసేస్తే మనకి ఆ బెల్లం స్వీట్ పొటాటో రెడీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా స్వీట్ పొటాటోస్ ఉన్నప్పుడు. సో ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.